కేరళ పర్యటనలో ఉన్న రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు ప్రమాదం తప్పింది. ఆమె ప్రయాణిస్తున్న హెలికాప్టర్ ల్యాండ్ అవుతుండగా హెలీప్యాడ్ ఉన్న స్థలం ఒక్కసారిగా కుంగిపోయింది. వెంటనే భద్రతా సిబ్బంది అప్రమత్తమై హెలికాప్టర్ను కిందికి దిగకుండా అడ్డుకున్నారు. ఈ ఘటనలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు ఎలాంటి ప్రమాదం జరగలేదని అధికారులు తెలిపారు. ఇందుకు సంబంధించిన వీడియోలు ఇప్పుడు వైరల్ అవుతుంది. భారత్లో కొంతమందికే చోటు ఉంది. దీపావళి వేడుకల్లో మోడీ లక్ష్యంగా న్యూయార్క్లో మేయర్ అభ్యర్థి విమర్శలు. నాలుగు రోజులు కేరళ పర్యటన కోసం రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు మంగళవారం తిరువనంతపురంలో వచ్చారు. రాత్రి రాజ్భవన్లో బస చేసిన ఆమె ఈ ఉదయం శబరిమల ఆలయం దర్శించుకోవడానికి బయలుదేరారు. బుధవారం ఉదయం పతనంతిట్టకు వచ్చారు. రాజీవ్ గాంధీ ఇండోర్ స్టేడియంలో హెలికాప్టర్ దిగుతుండగా హెలీప్యాడ్ ఒక్కసారిగా కుంగిపోయింది. హెలికాప్టర్ చక్రం అందులో ఇరుక్కుపోయింది. భద్రతా సిబ్బంది పైకి లేపేందుకు ప్రయత్నించారు. భద్రతా సిబ్బందికు రాష్ట్రపతి సురక్షితంగా హెలికాప్టర్ నుంచి కిందకు దించారు. అనంతరం రోడ్డు మార్గంలో పంబకు వెళ్లిపోయారు. ఇక హెలికాప్టర్ చక్రాన్ని బయటకు తీసేందుకు పోలీసులు, అగ్నిమాపక సిబ్బంది ప్రయత్నించారు. ఇందుకు సంబంధించిన చిత్రాలు, వీడియోలు టీవీ ఛానల్లోని, సోషల్ మీడియాలోని వైరల్ అయ్యాయి. వాస్తవానికి రాష్ట్రపతి హెలికాప్టర్ పంబ సమీపంలో నీలకల్ దగ్గర దిగాల్సింది. కానీ ప్రతికూల వాతావరణం కారణంగా ల్యాండింగ్ ను మార్చారు. కేరళలో రాష్ట్రపతి పర్యటిస్తున్న పర్యటనలో భాగంగా శబరిమల అయ్యప్ప ఆలయం, శివగిరి సందర్శన, రాజ్భవన్లో మాజీ రాష్ట్రపతి కేఆర్ నారాయణ విగ్రహ ఆవిష్కరణ, రెండు కళాశాలలో జరిగే కార్యక్రమాల్లో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పాల్గొన్నారు.